ఓ మహాగణపతే నమ మనము శని రాహు యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము అయితే ఈ శని మనకు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఇక రాహు కూడా మనకి ఇప్పుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు రాహు మనకు రిట్రోగేట్లో అంటే వెనుకకు ప్రయాణం చేస్తాడు కాబట్టి కుంభరాశిలోకి రాహు యొక్క సంచారం ఉంటుంది అయితే ఈ యొక్క రెండు ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క యుతి అనేది మనకు కలుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు శని మరియు రాహుల యొక్క యుతి అనేది మనకు ఉంటుంది అయితే మనకు జ్యోతిష్య శాస్త్రంలో ఈ శని మరియు రాహు యొక్క కలయికను మనకు శ్రాపిత యోగము అంటే ఒక ఖర్సు ఒక శాప యోగములాగా మనకు శాస్త్రంలో చెప్తారు అయితే ఎప్పుడైతే ఈ శని రాహు కలుస్తారో ముఖ్యంగా న్యాచురల్ విపత్తులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి ఎక్కువగా అదృష్టము కలిసి రాకపోవడము అదేవిధంగా దేశాన్ని పాలించే వారికి కూడా కాస్త ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి ఎందువల్లంటే రెండు పాపగ్రహాల యొక్క కలయిక కాస్త ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా కలగజేస్తాయి అయితే మనకు పరాశర ముని కూడా చెప్పాడు భాగ్యము కాస్త అవుతుందని అదేవిధంగా న్యాచురల్ సంబంధించినటువంటి విపత్తులు వచ్చే అవకాశాలు ఉంటాయి అంతేకాకుండా నారద ముని కూడా దీనికి సంబంధించినటువంటి ఏదైతే శని మరియు యొక్క రాహు యొక్క కలయిక గురించి చెప్పడం జరిగింది ఆయన తినే ఆహార పదార్థాల యొక్క ధరలు పెరగడము అదేవిధంగా నిత్యావసర వస్తువుల యొక్క ధరలు పెరగడము ఎకానమీ కూడా కాస్త తగ్గిపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు మనకు శని మరియు రాహుల యొక్క కలయిక వల్ల కలుగుతాయి అయితే ముఖ్యంగా శనిని కూడా మనం ఏమంటారంటే రాహును శనివత్ రాహు కుజవత్ కేతు అని అంటారనమాట అంటే రాహు శనిలాగా ప్రవర్తిస్తాడు అదేవిధంగా కేతువు కుజునిలాగా ప్రవర్తిస్తాడు కాబట్టి ఇక్కడ డబల్ శని అనమాట అంత ప్రభావము అధికంగా ఉండడం వల్ల ఈ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అయితే ఈ యొక్క శని రాహు యొక్క కలయిక వల్ల ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉంటుంది ఏ ఏ రాశుల వాళ్ళు ఇలాంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి తద్వారా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనము శని రాహుల యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు చూసినట్టయితే వీరికి సప్తమంలో శని రాహుల యొక్క కలయిక అనేది జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా దంపతుల మధ్య మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి రాహు సప్తమంలో ఉన్నాడు కాబట్టి ఊహాజనితము ఏదో అనుకోవడము ఏదో ఆలోచించుకోవడము అనుమానాలు అనుమానాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి రాహు ముఖ్యంగా ఇల్లూజర్స్ క్రియేట్ చేస్తాడు అక్కడ లేని దానిని ఉన్నది అన్నట్టుగా మీకు భావన కలిగే విధంగా ఉంటుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం అనేది చేయండి అదేవిధంగా వ్యాపారంలో కూడా పార్ట్నర్స్ మధ్య మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒకటికి రెండుసార్లు ఆలోచించిన తర్వాతనే ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా కన్యారాశి వారికి ఈ సమయంలో ఉంటుంది ఇక ప్రతి విషయాన్ని ముఖ్యంగా పార్ట్నర్స్ కానీ లేదా ఒక మీ వ్యాపారంలో పార్ట్నర్స్ కానీ లేదా ఒక భార్య కానీ మీ యొక్క భర్త కానీ ప్రతి విషయానికి చిన్న విషయానికి క్రిటిసైజ్ చేయకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన ప్రతి చిన్న విషయాన్ని భూతద్ధంలో పెట్టి చూడకుండా ఉండడం అనేది మనకి కన్యా రాశి వారికి ఈ కలయిక వల్ల శని రాహుల యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన ఇవి స్థూలంగా మీ రాశి వారికి శని రాహుల యొక్క శని కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఇక ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ కలయిక వల్ల కలిగినప్పుడు వాటిని అధిగమించి అనుకూలత పెంచుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేయాలో మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా శని రాహు కాబట్టి శని బీజ మంత్రాన్ని పఠించడం వల్ల నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఆ యొక్క ఓం ప్రామ్ ప్రీమ్ ప్రోం సహ శనిచ్చరాయనమ అనేటటువంటి బీజ మంత్రాన్ని పఠించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి లేదా ఓం షం శనిచ్చరాయనమ అనేటటువంటి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కనుక మీరు పఠించుకున్నట్టయితే ఏదైతే ఈ యొక్క కలయిక వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తెలియపై అనుకూలత పెరుగుతుంది శనితో పాటుగా మనకు రాహు బీజ మంత్రాన్ని కూడా పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఓం బ్రాం బ్రీం భ్రౌం సహ రాహవెన్ నమ అనేటటువంటి బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించడం వల్ల ఈ కలయిక వల్ల కనుక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగు కలుగుతున్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి ఒకవేళ ఈ మంత్ర జపము చేయడము మీకు సాధ్యం కానట్టయితే శివుడికి అభిషేకం చేయించండి తద్వారా ఇదైతే మనకు ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాలు తొలగిపోతాయి ప్రతి శనివారము రాహుకాలం సమయంలో శివాలయంలో అభిషేకం కనుక చేసినట్టయితే మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఇవి స్థూలంగా శని మరియు రాహు యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు అదేవిధంగా ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెంచుకోవడానికి చేయదగినటువంటి పరిహారాలు ఇక మరొక వీడియోలో మరొక విషయాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వే జన సుజనోభవంతు సర్వే సుజన సుఖినోభవంతు నమస్తే